Hello guys, welcome to mini vlog. ఈ రోజు మీకు అసలు సూపర్ మార్కెట్ కి పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుందో చూపిస్తారండి.
లోపలికి
లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ చాక్లెట్ బాక్స్ అయితే కనిపించింది వాడికి. అది కూడా చిన్నది కాదు, చాలా పెద్దది. అదైతే ముందు కార్ట్ తీసుకుని వేసేసుకున్నాడు. దాంట్లో చూడగానే మేము ఆగుతామా, అది వెంటనే తీసి పక్కన పెట్టేసాము.
లో
ఇంకా వాడికి లాలీపాప్స్ కనిపించాయి. వాడు తీసుకోవడమే కాకుండా వాడు చెల్లికి కూడా ఇచ్చాడు. వాళ్ళిద్దరు కలిసి బాస్కెట్ లో అయితే వేసేసారు. అది మళ్ళీ తీసేసాం మేము.
అక్కడ
మేము ఊరుకుంటామా, మేము తగ్గేదేలే అని చెప్పి మాకు నచ్చిన స్నాక్స్ అన్ని వాళ్ళకి పోటీగా మేము కూడా వేసేసాము. ఇంకా ఎన్నో రకాల మురుకులు ఉన్నాయి. ఇంకా నా ఫేవరెట్ స్నిక్కర్స్ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఐరా అయితే ఏం కొనాలో తెలియదు, ఏం తీసుకోవాలో తెలియదు, అన్ని బాస్కెట్ లో వేస్తుంది. ఇంకా ఇదేంటంటే పెరుగు తినని ఆరవ్ లాంటి పిల్లలు ప్రోబయోటిక్స్ కూడా తీసుకున్నాము.
కోసం
ఇంతలోపల వీడికి లాలీపాప్ ఎక్కడ కనిపించిందో మళ్ళీ తీసుకొచ్చి ఓపెన్ ఓపెన్ అని అడుగుతున్నాడు.
ఇప్పుడు
స్టార్ట్ అయిందండి అసలు డ్రామా. బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా దాంట్లో లాలీపాప్ చాలానే వేస్తున్నాడు. అవి తీసామని చెప్పి వాడు పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉన్నాడు. మేమైతే అవన్నీ తీసేస్తున్నాము. ఆరవ్ ఒక పక్క ఇలా ఉంటే ఐరా ఏం చేస్తుందంటే మేము అవి తినకుండా ఆ బాస్కెట్ ని వెనక్కి లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంది. ఇంకా అవి తీసామని చెప్పి ఏం పెద్ద గొడవ చేసింది ఇక్కడ. ఓకేలే ఇంకేం చేస్తామని చెప్పి ఇద్దరికి ఒక్కొక్క లాలీపాప్ ఇస్తే కాదంట, వాళ్ళకి చాలా కావాలంటే. ఇంకా ఈ గొడవంతా చూసి అక్కడ బిల్ కౌంటర్ లో ఉండే పర్సన్ అయితే వాళ్ళిద్దరికి చెరొక చాక్లెట్ ఇచ్చారు. ఇంకా దాంతో వాళ్ళు హ్యాపీ అయిపోయారు. మేము కొనిచ్చిన లాలీపాప్స్ కన్నా ఆయన ఇచ్చిన చాక్లెట్స్ తో వీళ్ళు హ్యాపీ అయిపోయారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా షాపింగ్ అయిపోయింది. ఇంకా బయలుదేరిపోయాము. ఇంతకీ స్నాక్స్ కోసం వీళ్ళు ఎంత బిల్ చేసుకున్నామో చూపిస్తారండి మీకు. Thousand ninety four rupees. Okay, పిల్లలతో షాపింగ్కి వెళ్తే ఇలాగే అవుతుంది మరి. Bye bye.